Hi viewers, గతంలో Modi గారిని పలు సందర్భాలు నేను పొగిడా, ఇప్పటికీ నేను పొగుడుతా, ఆయన మంచి చేస్తాను. విదేశాల విషయంలో మాత్రం Modi టాపు తురుము, నో డౌట్ అసలు ఇందులో ఇప్పటికీ ఎప్పటికీ. ఆఫ్కోర్స్ డిఫెన్స్ విషయంలో కూడా సూపర్గా ముందుకెళ్తున్నారు. ఇంటర్నల్గా అన్నప్పుడు చాలా విషయాల్లో రాజకీయంగా వ్యవహరిస్తున్నారు, దానివల్ల చాలా ఇబ్బందులు వస్తూనే ఉన్నాయి, మాట్లాడాం. కానీ ఏమవుతుందంటే ఈ బీజేపీకి ఉండే వీరాభిమానులు ఉంటారు కొంతమంది, గతంలో నిజాలు చెప్తూ Modiని పొగిడామన్న విషయాలు మర్చిపోతారు. ఇప్పుడు ఏదన్నా ఓ చిన్న పాయింట్ టచ్ చేసామా ఇక మీద పడిపోతారు, వచ్చి పోస్టులతో ఆ పోస్టులతో ఈ పోస్టులతో నానా హడావుడి. అదేమంటే దేశానికి వ్యతిరేకి, అదేమంటే నాన్ హిందూ, ఇలా రకరకాల కొంతమంది కామెంట్లు అయితే ఎంత ఫుల్ అంటే అంత ఫులిష్గా ఉంటాయి. నేను గతంలో వైసీపీలు ఇంత ఘోరంగా ఉన్నారంటారు బాబు అని ఓసారి చేయన్నాను. దాన్ని ఓ మిత్రుడు చెప్పాడు, నువ్వు బలవాడు శివ, వైసీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వీళ్ళు కాదు, బీజేపీ వాళ్ళు నీకు ఎప్పుడు ఒకసారి తగులుతారు చూడు, నువ్వు Modi మీద కానీ బీజేపీ మీద ఒక పోస్టు లేదా ఒక వీడియో ఏదైనా గట్టి చేసి పెట్టు విత్ వ్యాలిడ్ ప్రూఫ్స్తో, మళ్ళీ నీకు ఇబ్బంది లేకుండా, ఇక అప్పుడు వాళ్ళు చెలరేగుతారు చూడు అని చెప్పేసి అన్నాడు. ఒడిశా బాలాసోర్ దగ్గర రైలు ప్రమాదం జరిగిన తర్వాత సహాయ కార్యక్రమాలు ఎన్ని అయిపోయినాయి. ఇక అప్పుడు ఒక పోస్ట్ పెట్టాను నేను, ఓకే ఇప్పుడు మాట్లాడుకుందామా Modi sir అని చెప్పేసి ఒక పోస్ట్ పెట్టాను. రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ మళ్ళీ ఉద్దేశిస్తూ, గతంలో యూపీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడే అనిల్ కకోద్కర్ రైల్వే సేఫ్టీకి సంబంధించి, శ్యామ్ పిట్రోడా రైల్వే మోడరేషన్ సంబంధించి కమిటీలు ఇచ్చున్నారు, అసలు అవి ఏమైంది? మీ గవర్నమెంట్ వచ్చాక రైల్వే సంబంధించి ప్రమాదాలు జరగకుండా రైలు ఎదురు వచ్చినప్పుడు ఆగిపోయేలాగా రైల్వే కవచనం, రైల్వే రక్షక అనేది సేఫ్టీ వ్యవస్థ అన్నారు కదా, ఏమైనాయి అసలు అవన్నీ? అండ్ సిగ్నలింగ్ వ్యవస్థ అసలు సరిచేశారా? అప్డేట్ చేస్తున్నారా? అండ్ సిబ్బంది ప్రాపర్ వేలో వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారా? ఎవరైతే ఉద్యోగంలో ఉన్నారో వాళ్ళే ఉద్యోగం చేస్తున్నారా, తర్వాత వాళ్ళ తరఫున ఎవరైనా వచ్చి చేస్తున్నారా? ఇవన్నీ మీరు చెక్ చేస్తున్నారా? ఇలా నేను నెంబర్ ఆఫ్ క్వశ్చన్ చేసుకుంటూ పోయానండి. దాన్ని ఏం చేశారంటే కింద నా పేరు SivaPrasad SP అని ఉంటుంది, కింద పెడతానమాట. ఆ తీసేసి మిగతా వాళ్ళంతా షేర్లు చేసుకుంటూ పోయారు. ఎంత అంటే నాకే ముగ్గురు షేర్ చేశారండి, ఎవరు బాగా క్వశ్చన్ చేశారు కదా చూడు చూడని. Then నాకు ఇంకా నవ్వు వచ్చింది, సరే నేను ఆగిపోయాను. తీరా చూస్తే ప్రపంచమంతా పోస్ట్ బాగా వైరల్ అయిపోయింది. ఇక దాని కింద కామెంట్లు చూశాను మాస్టారు, ఓ ఘోరాతి ఘోరంగా ఉన్నాయి. లక్కీలీ పోస్ట్ షేర్ చేస్తున్నాడు నా పేరు లేకుండా పెట్టారు వాళ్ళు, లేకపోతే నా పేరు పెట్టుకొని బూతులు తిట్టేవారు వాళ్ళు. ఇంక కింద పెట్టిన బూతులు కామెంట్లు అంటే తెలుసా, ఆ పోస్ట్ ఎవరైతే షేర్ చేస్తారో వాళ్ళు తిడుతూ కామెంట్లు పెట్టుకుంటా పోయారు.
మొన్నటిగా మొన్న ఇలాగే మోడీకి సంబంధించి ఒడిస్సాలో పూరి జగన్నాథ ఆలయంలో రత్న భాండాగారానికి సంబంధించి తాళాలు చెన్నై పంపించాడు ఈ నవీన్ పట్నాయక్ అని ప్రచారం చేశారు. దానివల్ల నవీన్ పట్నాయక్ ఓడిపోయాడు తప్ప ఆయన అవినీతి చేసి కాదే బాబు, హిందువులు రెచ్చగొట్టాడు ఈ మోడీ, ఈ బీజేపీలు అని చెప్పారు. దాని వరుసగా మళ్ళీ దిక్కుమాల కామెంట్లు పెట్టుకుంటా వచ్చారు. నేను అప్పుడు చెప్పున్నా, చంద్రబాబు కామెంట్ తీసి పడేశాను, ఒకటి రెండు నార్మల్గా పెట్టిన వాళ్ళకి రిప్లై ఇచ్చినట్టున్నా. నేను మోడీకి అభిమానేరా బాబు, నిజమేంటంటే నవీన్ పట్నాయక్ మంచోడు, హిందువులు రెచ్చగొట్టాడు అక్కడ మోడీ అని వెళ్ళి చెప్పుకుంటూ వచ్చాను. సో ఇప్పుడు ఎంత ఎందుకు చెప్పాను, ఈరోజు చండీగఢ్ నుంచి డిబ్రూగఢ్ వెళ్తున్నటువంటి ఎక్స్ప్రెస్ రైలు ఏకంగా గోండి జిల్లా, గోండా జిల్లా దగ్గర 12 బోగీలు రైలు ఏమంటారు రైలు పట్టాలు తప్పేసి, అందులో ఏసీ బోగీలు ఉన్నాయి. ఒక బోగీ అయితే పల్టీలు కొట్టుకుంటా పోయింది. ఉత్తరప్రదేశ్లో ఇదంతా కూడా మీరు అబ్జర్వ్ చేయండి. బాలాసోర్ ఘటన తర్వాత హార్డ్లీ ఎంత అవుతుంది, అనేసి 1 ఇయర్ కూడా అవ్వట్లా, 8 నెలలు అంతే, 8 నెలలు 9 నెలలు. బాలాసోర్ ఘటన తర్వాత ఎన్ని జరిగాయి ఒకసారి మీరు చెక్ చేయండి 1 by 1. రైలు ప్రమాదాలు మినిమంలో మినిమం కనీసం 6 జరిగి ఉంటాయి. గూడ్సులు కానీ, ఎక్స్ప్రెస్లు కానీ, ప్యాసింజర్లు కానీ, లైన్ తప్పటం కానీ, సిగ్నలింగ్ ప్రాబ్లం కానీ, లేదంటే గార్డు ఏమంటారు సిగ్నల్ పట్టించుకోవటం కానీ, ఇలా రకరకాలు. ఈరోజు ఎందుకు జరిగింది ఏంటనేది ఇంకా అప్డేట్ రావాల్సి ఉంది. ఆ ఫోన్ నెంబర్ల వల్ల వెనకాల అటాచ్ చేస్తాడు, ఒకవేళ ఇన్ కేసు మీకు ఏదైనా అవసరం అయితే దానికి సంబంధించి. వీడికి మెయిన్ ఇంటెన్షన్ మరలా అడుగుతున్నా, మేము వచ్చాకే భారతదేశం డెవలప్ అవడం స్టార్ట్ అయింది, మేము వచ్చాకే టెక్నాలజీ అనేది భారతదేశం అందరికీ అందుబాటులోకి వచ్చింది, మేము వచ్చాకే భారతీయులు విదేశాలకు వెళ్ళి హ్యాపీగా ఉండగలుగుతున్నారు, మేము వచ్చాకే ఉద్యోగాలు పెరిగినాయి, మేము వచ్చాక దేశ సంపద పెరిగింది, మేము వచ్చాక రోడ్లు ఉన్నాయి, మేము వచ్చాక ఎయిర్పోర్ట్లు వచ్చి, మేము వచ్చాక షిప్ యార్డ్లు ఇవన్నీ వచ్చున్నాయి. ఇలా చెప్పుకుంటే ప్రతిదీ మేము వచ్చాక, ప్రతిదీ మేము వచ్చాక. మొన్న కానీ జగన్ కానీ చేసింది దిక్కు వల్ల దరిద్రమైన అర్ధ దరిద్రమైన వరస్ట్ పరిపాలన. దాన్ని భజనకు చేసే బ్యాచ్ కుప్పల కుప్పలు అబ్బా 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 సూపర్ అని నాకు పరిచయం ఉండి నా దాకా వచ్చిన ప్రతి ఒక్కరిని ఇదే చెప్పా, ఒరే మీరు గనక ఆ రకంగా జగన్ భజన చేస్తే నా దరిద్రులు కూడా రావద్దురా, అందులో తప్పు ఉందా ఒప్పు ఉందా క్రాస్ చెక్ చేసుకుంటారా, అరే అసలు దాని పరిపాలన అంటాడు ఎవడన్నా, అరే ఘోరంగా ఓడిపోతాడు రా బాబు అంటే, ఏ ఊరుకో నీకు జగన్ అంటే నచ్చడు, నిన్నేదో తెలిసి తెలియకుండా ఒక కేసులో ఏదో ఇన్వెస్టిగేషన్ అని చెప్పేసి స్టేట్మెంట్ కోసం చెప్పేసి విజయవాడ తీసుకెళ్ళని చెప్పేసి కోపం ఉన్నప్పటి నుంచి అన్న అసలు నా టాపిక్ వదిలేసాను రా బాబు. అప్పుడు నాకు ఏకంగా ఢిల్లీ నుంచి ఫోన్ కూడా వచ్చింది, మీరు కంప్లైంట్ మేము ఏమంటారు ఓకే స్పెషల్ టీమ్ ఒకటి ఏర్పాటు చేసి ఇన్వెస్టిగేషన్ చేసేసి ఒక కమిటీ ఫామ్ చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాను అన్నారంటే అసలు నాకు దరిద్రతనే వదిలేసాను రా బాబు. ఓన్లీ నేను మాట్లాడేది విత్ వ్యాలిడ్ ప్రూఫ్స్ ఉంటే నేను మాట్లాడుతున్నాను.
జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ప్రతి పథకంలో లూప్ హోల్స్ ఉన్నాయి. అండ్ ఆయన చుట్టూతో ఉన్న వాళ్ళు కానీ, అండ్ ఏపీలో జరుగుతున్న దోపిడీలు అన్నీ చూస్తున్నా కానీ ప్రతి చోట రెడ్డి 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 వీళ్ళే ఉంటున్నారు. కాదు కూడదు అన్నప్పుడు కొంతమంది క్రిస్టియన్లు పెడుతున్నారు. అదేమంటే జగన్ ఏది చెప్తే చేసే బ్యాచ్, అదేమంటే జగన్ అంబేద్కర్, జగన్ దేవుడు, జగన్ ఆ రకంగా పోడే బ్యాచ్ తప్ప ఏం లేదురా బాబు. అక్కడ సర్వనాశనం చేశాడురా. మూడు రాజధానులు మూడు ముక్కలు ఆటాడు. ఎవడు బుద్ధున్నాడు ఎవడన్నా కానీ మూడు రాజధానులు అంటే ఒక రాష్ట్రానికి బ్రహ్మాండంగా వేల ఎకరాల భూమి ఉంది అమరావతికి, బ్రహ్మాండంగా డెవలప్ చేయొచ్చు. అదేమంటే రైతులు పొట్టగొట్టాడు, పంట మూడు పంటల పండి భూములు లాక్కున్నాడు చంద్రబాబు నాయుడు అంటారు. బుద్ధి ఉందా లేదా? ఇది ఇచ్చింది రైతులు. అండ్ మోర్ పుష్కలంగా నీరు అక్కడ సమృద్ధిగా ఉండిద్ది, బ్రహ్మాండంగా రాజధాని అనేది డెవలప్ అయ్యిద్ది. ఇంకా బోల్డెన్ చోట్ల భూములు ఉన్నాయిరా నాయన. అండ్ ఇందులో వచ్చేసి డెవలప్ చేసుకుంటూ పోతే 8,000 ఎకరాలు మిగులుతాయరా. ఈ 8,000 ఎకరాలతో బ్రహ్మాండంగా డెవలప్ చేసుకోవచ్చురా బాబు, అవి అమ్ముకున్నా కానీ. ఇలా నేను మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ పోయినా వాళ్ళు మాత్రం సస్యమేరా అనేవాళ్ళు అండి. అసలు ఏ జగన్ వస్తే జగన్ వస్తే చూడని, ఇంక వీళ్ళని వదులుకోలేను అనుకున్న వాళ్ళు మాత్రం ఒక మాట అనేవాడు, నిన్ను మీతో నేను దూరం పెట్టలేను కానీ మన ఇద్దరు రాజకీయాలు వద్దులని చెప్పేసి అనేవాడు. లక్కీలీ అదృష్టం కొద్దీ అలాగే వాళ్ళు కూడా అనేవాళ్ళు కాదు. నేను మన జగన్ గెలిచిన తర్వాత, జగన్ ఓడిపోయిన తర్వాత, చంద్రబాబు గెలిచిన తర్వాత నేను కనీసం వాళ్ళతో ఈ టాపిక్ నేను రేసాను, నేను చెప్పింది జరిగింది చూసారని చెప్పేసి. సో ఇప్పుడు నేను అంటుంది కూడా ఈ మోడీ విషయంలో, ఈ బీజేపీ పరిపాలన విషయంలో నేనేమంటున్నానంటే దేశంలో ఏం జరుగుతుందో ఒకసారి మీరు గమనించండి. పేదోడు ఈ రోజుకి పేదోడుగా ఎందుకున్నాడు? మిడిల్ క్లాస్ వాడు ఈ రోజుకి మిడిల్ క్లాస్గా ఎందుకున్నాడు? డబ్బున్నాడు ఇంకా డబ్బున్నాడు ఎందుకు పెరుగుతున్నాడు? దేశ సంపద పెరుగుతుందన్నారు. దేశ సంపద పెరుగుతున్నది సామాన్యుడి సంపద, బిలియనీర్ల సంపద? ఒక్కసారి మీరు క్వశ్చన్ చేసుకోండి. రోడ్లు ఎస్ ఉన్నాయి, రోడ్లు పడుతున్నాయి, ఎయిర్పోర్ట్లు, షిప్ యార్డ్లు ఓకే, పోర్ట్లు అంటారు చూస్తారా, నౌకాశ్రయాలు అవన్నీ కూడా వస్తున్నాయి కాదంట్లా. వాటి వల్ల మన దేశం అభివృద్ధి చెందుతుంది నో డౌట్, డిఫెన్స్లో గొప్పగా ఉన్న నో డౌట్, విదేశ సంబంధం ఏంటి నో డౌట్. కానీ అంతర్గతంగా అన్నప్పుడు ఏవైతే సెటరేట్ చేయాలో అవి చేయలే. నేను మొన్న కూడా మాట్లాడాను, వందే భారత్ రైళ్లు తెగబెడుతున్నారు, దాని రేట్ ఎంత ఏమంటారు, సౌకర్యాలు ఉన్నాయి, ఏమంటారు వేగంగా వెళ్తుంది. కానీ ఒక సామాన్యుడికి సంబంధించి ప్రయాణించే నార్మల్ ఎక్స్ప్రెస్ రైళ్ళు, తర్వాత సూపర్ ఫాస్ట్ రైళ్ళు అండ్ నార్మల్ ప్యాసింజర్లు, సార్ ప్యాసింజర్లు అంటే వదిలేండి, సూపర్ ఫాస్ట్లు ఎక్స్ప్రెస్లు ఉన్నాయి కదా, వీటిల్లో ముందు ఒక భోగి వెనకాల ఒక భోగి ఎంత ఆర్డినరీ, మిగతా స్లీపర్ క్లాసులు ఏసీలే. ఆ స్లీపర్ క్లాస్ కూడా ఎత్తేసి మళ్ళీ ఏసీలు పెడుతున్నారు. అందులో ట్రావెల్స్ అయితే ఎంతమంది కిక్కిరిసిపోయి ఈ రైళ్ళలో ప్రయాణిస్తుంటే ఇప్పుడు మొన్న రీసెంట్గా ముందు ఇంకో భోగి వెనకాల ఇంకో భోగి పెంచారట. అమ్మ బాబోయ్ సూపర్ కదా. అరే సామాన్యుడికి ఉపయోగపడే విధంగా అందుబాటులో ఉండే విధంగా నువ్వు రైల్వేకి సంబంధించి ఉంచాలే బాబు అంటే అలా చేయకుండా వందే భారత్లో పెట్టేసి దాని చేత అందరూ పోటీ చేసుకొని విదేశాలు ఇది చూపించి గొప్ప అంటే ఎలాగండి?
సో వీటి యొక్క మెయిన్ ఇంట్రెస్ట్ అండి, 2-3 నిమిషాలు చెప్తామని చెప్పేసి ఇంత దూరం పట్టుకొచ్చేసాను. ఇప్పటికైనా మీరు ఏ పార్టీ అభిమానులైనా కావచ్చండి, మీ వాళ్ళు మంచి చేస్తే మంచినండి, చెడు చేస్తే చెడునండి. అంతేగాని కళ్ళ ముందు జరిగిన నష్టం కనిపిస్తున్నా, జరుగుతున్న చెడు కనిపిస్తున్నా దాన్ని వెనకేసుకు రావద్దు, బానిసలుగా మీరు బతకొద్దు. ఈరోజు అంత ఘోరంగా రైలు ప్రమాదం జరిగిందంటే ఏంటండి అసలు? అండ్ 1 వీక్ 10 days back ఇంకోటి జరిగింది ఇట్లాగే. అదేమంటే రైల్వే గార్డు వచ్చేసి, railway guard loco pilot signal చూసుకోలేదంట, అదేంటంటే ఫోన్లో తెలుసుకున్నాడంట. ఇంద్రా బాబా అసలు ఇవి. సో ఇప్పటికైనా మన వ్యవస్థని Modi అండ్ మిగతా మంత్రులంతా కలవలు బాగు చేయాలి. అండ్ అధికారులు వలపనాలు చేసేలా చూడండి. ఒక మాట చెప్పి నేను క్లోజ్ చేస్తున్నా. ఇంత కోపం, ఇంత ఫ్రస్ట్రేషన్, ఇంత బాధ ఎందుకంటే ఈ పూజా ఖేద్కర్ ఉంది కదా, యూపీఎస్సీలో డూప్లికేట్ సర్టిఫికేట్తో ఐఏఎస్ జాబ్ పొందిందంటే ఇప్పుడు నాకు పిచ్చెక్కిపోతుంది అసలు. దాని ప్రిలిమ్స్ 5 సార్లు రాసి క్వాలిఫై కాలేక ప్రిలిమ్స్ క్వాలిఫై మార్క్ నేను చెక్ చేసుకుంటే 2 సార్లు వచ్చేసి 1 మార్కు దగ్గర, ఇంకో 2 సార్లు వచ్చేసేమో 2 మార్కులు 3 మార్కుల దగ్గర, ఒకసారి అసలు బోటలు కూడా లేనులేండి, ఒప్పుకోవాలి ఏ మాట మాట. గ్రూప్ 1 అయితే కొట్టాను, బట్ ఇంటర్వ్యూ పోయింది నాకు యాక్సిడెంట్. సో విషయం ఏంటి, ఆ సివిల్స్ అంటే పిచ్ అండి నాకు. సో అటువంటి సివిల్స్ ఇటువంటి పనికి మళ్ళిన వాళ్ళు కూడా జాబ్ కొడుతుంటే దొంగ సర్టిఫికేట్ ఎంత బాధిస్తుందండి. అండ్ ఈ సివిల్స్లో ఇంటర్వ్యూలో ఎక్కువ మార్కులు ఎవరికి వస్తుంది ఏంట్రా బాబు అంటే ఖచ్చితంగా వీళ్ళకి ఏదో ఒక బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి ఇంటర్వ్యూలో ఎక్కువ మార్కులు వస్తూ ఉన్నాయి. నేను మరలా అగ్రకులం అంటే మీరు ఏదైనా అనుకుంటారు కాబట్టి అనుకోద్దు, అలా వదిలేసేద్దాం. రిజర్వేషన్ ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలకి అయితే ఈ ఇంటర్వ్యూలో ఎక్కువ మార్కులు రావట్లా, ఇదైతే మీరు క్రాస్ చెక్ చేసుకోండి. వస్తే ఎవరికన్నా ఒకళ్ళిద్దరికి వస్తే అంతే. మ్యాక్సిమం సివిల్స్లో ఇంటర్వ్యూలలో ఎక్కువ మార్కులు వస్తున్న వాళ్ళలో అత్యధికంగా ఓసీలో ఉంటూ ఉన్నారు. వీరిలో మరలా వాళ్ళ నాన్నలు లేదా వాళ్ళ అమ్మలు ఎవరో ఒకళ్ళు ఈ సివిల్ సర్వీసెస్లో కనుక ఉంటూ ఉంటే ఈజీగా గట్టిగా వచ్చేస్తుంది వాళ్ళకైతే. లేదా వీళ్ళు మంచి మంచి చోట్ల చదువుకొని ఉన్నారంటే అలాగే వచ్చేస్తున్నాయి. ఇక నీటు దానికి సంబంధించి ఈరోజు సుప్రీంకోర్టు చెప్పింది, రేపు 22వ తారీఖు మరలా దానికి సంబంధించి చెప్తాం క్లియర్గా అన్నారు. ఏంద్రా బాబు అంటే రేపు 20వ తారీఖు మొత్తం ర్యాంకులు మొత్తం ఇవ్వండిరా బాబు అని చెప్పేసి అన్నారు. ఎగ్జామ్ అయితే ఇక పోస్ట్ ఏమంటారు మరలా పెట్టడం జరగదు, ఉన్న ఎగ్జామ్కి సంబంధించే ర్యాంకులు ఇవ్వడం అన్నట్టు. ఆల్రెడీ బోల్డ్ చోట్ల అరెస్టులు కూడా అయిపోయింది నీట్ ఎగ్జామ్ సంబంధించి. ఇందులో కూడా ఎలా ఏంటంటే మాల్ ప్రాక్టీసింగ్ ఓ రకంగా ఆ హర్యానాలోనే అక్కడ ఒక ఎగ్జామ్ సెంటర్లో అయితే ఏకంగా అసలు వాళ్ళకి ఎగ్జామ్ పెడితే రాదు, ముందు ఒక పేపర్ ఇచ్చారు, అది కాదు ఇవ్వాల్సింది ఇంకోటి ఇంకోటి ఇచ్చున్నారు. దానివల్ల గ్రేస్ట్ మన దరిద్రం అంతా. ఒకేసారి 3 టాపిక్లు కవర్ అయిపోయినాయి. నాకు అందరిలాగా ఎందుకు ఈ మధ్య కమర్షియల్ వేలో అసలు వెళ్ళలేకపోతున్నా. ఒక టాపిక్ తీసుకొని దాన్ని చెప్తూ దానికి ఎడిషనల్ ఉన్నటువంటి 4-5 టాపిక్లు 4-5 వీడియోలు చేయొచ్చు వాటిని, అవి తీసుకొని మళ్ళీ ఒక దానిలో పెడుతున్నా. అర్థం చేసుకోండి. వ్యవస్థని చక్కదిద్దుకోవాలన్నా, వ్యవస్థలో మార్పు రావాలన్నా ముందు మనలో రావాలి, ప్రశ్నించే తత్వం అలవర్చుకోవాలి. అది కూడా సద్విమర్శ టైప్ ఉండాలి.
Please be practical. And Modi వీరాభిమానులు, BJP వీరాభిమానులు, టీడీపీ వీరాభిమానులు, జనసేన వీరాభిమానులు, కాంగ్రెస్ వీరాభిమానులు, వైసీపీ వీరాభిమానులు, ఇలా మీరు ఏ పార్టీ వీరాభిమానులైనా ముందు ఆ వీరాభిమానం తీసి పక్కన పెట్టండి, అభిమానం ఉంచుకోండి. అది కూడా చక్కగా, సవ్యంగా, నీతిగా, నిజాయితీగా, ధర్మంగా ఉండేలా చూసుకోండి. బానిసలు మాత్రం బతకండి.